Hi hello welcome back to my YouTube channel. రింగులాటలో అయితే ఇంకా మా అన్న వదిన అయితే ఆడుతున్నారు.
పెద్దోళ్ళు ఆడుతుండు చూడు. అగో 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 అగో.
ఎట్లుంది ఏంది చూసేయండి. ఇంకా
ఊర్మిళ.
ఊర్మిళ ఊర్మింది.
ఎవరికి వచ్చింది?
ఇంకా రింగులాట మా అన్న వదిన ఎందుకు ఆడుతున్నారు అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇంకా ఫస్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆడిన తర్వాత ఫైవ్ మెంబర్స్ జంటలు అన్నా, ఇంకా నైన్ అన్నా, లెవెన్ అన్న జంటలను అయితే కూర్చోబెట్టి అయితే ఆడిపిస్తారంట. ఫిఫ్టీన్ మెంబర్స్ జంటలన్నా. ఎందుకంటే ఇట్లా సాంప్రదాయంగా అయితే నడుస్తుందంట. ప్రతి ఒక్కరి పెళ్లిలో ఎవరైనా సరే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆడిన తర్వాత మినిమం ఒక ఐదు జంటలనైనా, చాలామంది జాయింట్ ఫ్యామిలీస్ లేని వాళ్ళు ఉంటారు కదా, అట్లా తక్కువ వాళ్ళు ఉన్నా సరే ఐదు మంది జంటలన్నా ఇట్లా రింగులాట అయితే ఆడిపిస్తారంట. అంటే ఏజ్ లిమిట్ అయితే ఏం లేదు, ముసలోళ్ళని ఉంటే ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళకి ఎవరినైనా కూర్చోబెట్టచ్చు అంట. ఇట్లా ఇట్లా ఆడిపించడం వల్ల చాలా కొంచెం అంటే పాత వాళ్ళకు కూడా కొంచెం బాండింగ్ పెరుగుతుంది, కొంచెం హ్యాపీనెస్ వస్తుంది, ఇంకా మెమొరీస్ కూడా పెరుగుతాయి కదా. పెళ్ళప్పుడు కొంచెం సిగ్గుపడుతుంటారు. ఇంకా అందుకనే ఇంకా మా మామ అత్తమ్మ వాళ్ళు కూడా ఆడుతున్నారు. మా మామ అత్తమ్మ అంటే చిన్న మామ వాళ్ళు. ఈమె అత్తమ్మ అని అంటున్నారు అని అనుకోకండి, ఈమె ఏజ్ చిన్నదే కానీ ఈమె నాకు వరుసకు అత్తమ్మ అవుతుంది కాబట్టి అత్తమ్మ అని పిలవాలి కాబట్టి అత్తమ్మ అని అంటున్నారు. ఇంకా వీళ్ళైతే ఆడుతుంటే బిందెనే అదిరిపోతుంది, పక్కటోళ్ళు పట్టుకుంటున్నారు, అట్లా ఆడుతున్నారు వీళ్ళిద్దరు. ఇంకా నేనంటే నేను దీన్ని ఆడితే ఏదో ప్రైజ్ వస్తుంది, ఇంకా నాకు ఏదో గెలుస్తా అన్నట్టు ఆడుతున్నారు వీళ్ళైతే. వీళ్ళిద్దరు ఆడితే ఏదో గోల్డ్ మెడల్ ఇస్తారు అన్నట్టే ఆడుతున్నారు, అట్లా కొట్లాడుతున్నారు వీళ్ళు. మా మామ అయితే షార్ప్గా పెట్టేసి తీసేస్తున్నాడు, అసలు ఇంత ఫాస్ట్గా తీసేస్తున్నాడు. ఈమె అయితే అసలు వేసినప్పుడు వేయనప్పుడు అసలు లోపలనే చేయి పెట్టి ఆడుతున్నారు వీళ్ళు. ఇంకా వస్తలే ఇంకా వస్తలే అని ఇంకలాడుతున్నారు, కానీ ఆడ ఏం లేదు కాబట్టి వాళ్ళకి ఏం రాలేదు అసలు. ఎట్లా ఆడుతున్నారంటే అసలు నేనే నేను నేనంటే నేనే అన్నట్టు మా మామకు చేయి కూడా పెట్టనీయట్లేదు, అట్లా ఆడుతుంది ఈమె అయితే అసలు. మా అత్తమ్మ నేనే గెలవాలన్నట్టు ఆడుతుంది, కానీ ఇంకా ఇద్దరుట్లో ఎవరు గెలుస్తున్నారో చూడండి మీరే. ఫస్ట్ అయితే ఫస్ట్ టైం ఒకసారి వచ్చినట్టుంది మా అత్తమ్మకి, తర్వాత మా మామకే వచ్చింది. దాని తర్వాత టూ టైమ్స్ ఎవరు గెలుస్తారా అని అనుకున్నాం, కానీ ఇంకా మా అత్తమ్మ అసలు నెగలనీయట్లేదు, ముందరికి రానియట్లేదు మా మామని. ఇంకా మా అత్తమ్మనే గెలిచింది. ఇంకా ఎందుకో ఏమో అందరు మ్యాక్సిమం గర్ల్సే ఎక్కువ గెలిచిండ్రు, ఎవరో ఒకరిద్దరు మాత్రమే గర్ల్స్ బాయ్స్ గెలిచిండ్రు, గర్ల్సే గెలిచిండ్రు ఆల్మోస్ట్ అందరూ. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం stay tuned in the next video. Like, share and subscribe.